హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు నేను కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నానో చూపిస్తున్నాను. నేను ముందుగా ఇలా కృష్ణుని పాదాలు ఇస్తున్నా. దానికోసం ఇలా బియ్య పిండి, పసుపు, కుంకుమ, పూలు తీసుకున్నాండి. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ పాదాలు ఆ పిండిలో ముంచి వేయాలండి. మా ఇంట్లో కృష్ణుడు చిన్న పిల్లవాడు ఎవరు లేరండి, అందుకే నేను చేత్తోటే కృష్ణ పాదాలు వేస్తున్నా అండి. ఇలా ఖచ్చితంగా కృష్ణాష్టమికి కృష్ణ పాదాలు వేస్తారండి. ఇదో కుడి చేత్తోటి కుడి పాదము, ఎడమ చేత్తోటి ఎడమ పాదము ఈ విధంగా వేయాలండి. ఇలా ముంచేయటం వల్ల కరెక్ట్గా ఆ చిన్న కృష్ణ పాదాల వల్లే వస్తాయండి. ఈ విధంగా ఎంత చక్కగా వేసుకుంటే పాదాలు చూడడానికి అంత అందంగా కనిపిస్తుంటాయి. ఆ బుడి బుడి నడకలతోటి ఆ శ్రీకృష్ణుడే మన ఇంటికి నడిచి వస్తాడని నమ్మకంతో అందరూ ఇట్లా కృష్ణ పాదాలు వేసుకుంటారండి. వాటికి ఇలా పసుపు కుంకుమ పెట్టి పువ్వు కూడా పెడతారు. ఆ దేవుని పాదాలుగా భావిస్తాం కాబట్టి వీటిని కూడా తొక్కకూడదండి. అందుకే ఒక పక్కగా వేసుకోవాలి. తులసి కోట నుండి దేవుడి మందిరం వరకు వేసుకుంటారు, లేదంటే ఇలా మెయిన్ గుమ్మం నుండి అయినా వేసుకోవచ్చండి. మీకు తులసి కోట ఉంటే అక్కడ నుండి అయినా దేవుని మందిరం దాకా వేసుకోండి, లేదంటే ఇలా మెయిన్ గుమ్మం నుండి గేటు దగ్గర నుండి వేసుకుంటే ఆ కృష్ణుడు బయట నుండి మన ఇంట్లోకి వస్తున్నట్టు వేసుకోవాలండి. పాదాలు ఎప్పుడైనా సరే మన ఇంట్లోకే చూపిస్తున్నట్టు ఉండాలి. చూడండి, చూడడానికి ఫైనల్గా అన్నీ వేసినాక ఈ విధంగా నేను చూపిస్తున్నా. ఎంత అందంగా ఉన్నాయని నేను గేటు దగ్గర చెప్పాను కదండి, మెయిన్ గేటు దగ్గర నుండి గుమ్మం దాకా ఇలా పూజ మందిరం వరకు వేసుకున్నాండి. ఈ పాదాలు తొక్కకూడదు కాబట్టి ఒక సైడ్గా వేసుకోండి. మనం దేవుని పాదాలుగా భావిస్తాం కాబట్టి వాటిని తొక్కడము అలా చేయకూడదండి. ఈ విధంగా చూడండి, నేను అందంగా ఈ విధంగా పాదాలు వేసుకున్నాండి. తడి పిండితో వేసుకుంటేనే ఇలా బాగా కనిపిస్తాయండి. ఈ విధంగా వేసుకోవాలి పూజా మందిరం వరకు. టైల్స్ మీద కూడా కొంచెం ఆరినాక బాగా కనిపిస్తాయండి. ఈ విధంగా పూజా మందిరం వరకు వేసుకున్న తర్వాత మా ఇంట్లో ఉన్న మా పాపను ఆ రాధగా గోపికగా భావించి ఇలా అందంగా అలంకరించానండి. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే, మగపిల్లలు ఉంటే కృష్ణుని వేషధారణ వేయాలి, లేదంటే ఆడపిల్లలు కానీ ఉన్నారంటే ఇలా గోపిక వేషధారణ వేయాలండి. చిన్న పిల్లలకి ఈ విధంగా అలంకరించాలండి. నేను ఈ విధంగా అలంకరించినాక మా పాప ఆ కృష్ణునికి ఈ నామకీర్తన పాడుతూ ఇలా భజనలాగా డ్యాన్స్ లాగా వేస్తుందండి. తనకు వచ్చిన పాటలు ఏదో పాడుతుందండి. ఏదో ఒక విధంగా ఈరోజు ఆ శ్రీకృష్ణ నామజపం చేసిన చాలా పుణ్యం అండి. తెలిసి తెలియక చేసినా కూడా చుట్టుపక్కల పిల్లల్ని కూడా మన ఇంట్లోకి ఇలా పిలిపించుకొని వాళ్ళ చేత అందంగా ఈ బృందావనంలో ఆ శ్రీకృష్ణుని చుట్టూ తిరుగుతూ నాట్యమాడుతున్నట్టు ఆడిపించుకోవాలండి. అది చాలా మంచిది. ఈ విధంగా మా పాప ఆ విధంగా శ్రీకృష్ణుని స్తుతిస్తూ ఈ విధంగా నాట్యం చేసిందండి. తర్వాత కూడా చూడండి, నేను ముందుగా వేసిన పాదాలను ఆరిపోయినాక చూపిస్తున్నా. చూడండి ఎంత అందంగా కనిపిస్తుండే, చాలా తెల్లగా బాగా కనిపిస్తుండే ఆరిపోయినాక.
ఇంకా కలర్స్ టైల్స్ మీద అయితే ఇంకా బాగా కానొస్తాయి. నేను చెప్పాను కదండి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఆల్రెడీ చూపించిన కాబట్టి తొందరగా తీసేస్తున్నా. టైల్స్ మీద కూడా ఆరితే మనం నిదానంగా చూస్తే చాలా చక్కగా కనిపిస్తుంది. తర్వాత నేను ఆ శ్రీకృష్ణునికి పూజ చేశానండి. వెన్న తింటున్న బాలగోపాన్ని ఇలా చిన్న విగ్రహమైన ఫోటో అయినా పెట్టుకొని ఆయనకి ఇష్టమైన ఆవు బొమ్మ, నెమలి బొమ్మలు ఇవన్నీ పెట్టుకొని షోడశోప పూజ చేయాలండి. అవేవి రాకుండా ధూప దీప నైవేద్యాలు పెట్టి కూడా పూజ చేయొచ్చు. ఆయనకు తులసి దళాలన్నా పారిజాత పూలన్నా చాలా ఇష్టమండి. వాటితోటి పూజ చేయండి. అలాగే ఆయనకి నైవేద్యంగా ఎన్న, పాలు, పెరుగు, మీగడి, పాయసం, అటుకుల పాయసంతో అటుకులతోటి ఏది చేసినా అవన్నీ చాలా ఇష్టమండి. ఆయనకి 51 రకాల పిండి వంటలు చేసి పెడతారండి ఈరోజు. ఆ పదార్థాలు కూడా ఆ చిన్న కృష్ణునికి మనం తినిపించాలండి. చిన్న పిల్లవాడు కాబట్టి తన చేత్తోటి తన తినలేడు. అందుకని మనం ఈ విధంగా తినిపిస్తూ ఉండాలి. తను మారం చేస్తుంటే మనం తినాలి అన్నట్టు ఈ విధంగా తినిపించాలండి. నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. తర్వాత ఆ కృష్ణ వేషధారణలో ఉన్న బాలుడిని మా ఇంటికి పిలిపించుకున్నానండి. ఆ శ్రీకృష్ణ పరంధాముడు ఆ చిన్న పిల్లాడి రూపంలో మా ఇంటికి వచ్చినట్టు భావన చేస్తూ వాళ్ళని ఆ కృష్ణ పాదాల దగ్గర పక్క నుంచి రప్పించుకున్నా. చూడండి, మా పాప గోపిక, ఆ బాబు కృష్ణుడు, ఇలా రాధా గోపాలుడు ఇద్దరు మా ఇంట్లోకి వస్తున్నట్టు నేను భావించానండి. చాలా అందంగా అనిపిస్తుంది వాళ్ళు ఆ విధంగా వస్తుంటే. బుడి బుడి అడుగులు వేసుకుంటూ ఆ శ్రీకృష్ణుడే ఈ పిల్లవాడి రూపంలో మా ఇంటికి వచ్చాడని నేను భావన చేసుకుంటున్నానండి. ఇలా చిన్న పిల్లలు మన ఇంటికి వస్తుంటే మామూలుగా అయినా అందంగా అనిపిస్తారు కదా. పిల్లలు ఎవరింట్లో తిరుగుతుంటే వాళ్ళ ఇంట్లో అంత అల్లరిగా సందడిగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా ఎంత అందంగా అనిపిస్తుందో. చిన్ని చిన్ని పాదాలతోటి బుడి బుడి నడకలతోటి ఈ విధంగా నడుచుకుంటూ వచ్చారండి. నేను పూజ మందిరం వరకు ఆ పిల్లవాళ్ళని తీసుకెళ్ళాను. ఆ వాళ్ళకు కూడా ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు వాళ్ళకి అందించాలని పూజ మందిరం వరకు తీసుకెళ్ళానండి. ఇలా కృష్ణ పాదాలు వేసుకుంటూ ఆ చిన్న కృష్ణుడు ఎవరింట్లోకైతే వస్తారో తొందరగా వాళ్ళ ఇంట్లో పిల్లలు కలుగుతారనే నమ్మకం అండి. ఇలా పూజ మందిరంలో వాళ్ళకి ఆ కృష్ణుని ఆశీస్సులు అందించినాక ఆ శ్రీకృష్ణుడు పెట్టిన ప్రసాదాలే ఈ పిల్లలకు కూడా పెట్టానండి. ఖచ్చితంగా మనం ఈరోజు ఏ పూజ చేసినా, ఏ వేషధారణ వేసినా, వేయకున్నా కూడా పిల్లలకి ఏదో ఒకటి తీపి పదార్థాలు పెట్టాలని మనం చేసినవి అయినా లేదంటే కొని అయినా ఏదో ఒకటి పెట్టాలి ఖచ్చితంగా. అలా చేస్తే కూడా చాలా మంచిదండి. ఈ విధంగా మా ఇంట్లో పూజ అదంతా జరిపి ప్రసాదం పెట్టినాక మా కాలనీలో అందరం ఒక చోట కలిసి ఉట్టి కొట్టే కార్యక్రమం ఏర్పాటు చేశారండి. అక్కడికి మా పాపను తీసుకెళ్ళాను. అక్కడ గోపికలు కృష్ణుళ్ళు చూడండి చాలామంది వచ్చారు. అందరూ చాలా అందంగా ఉన్నారు. ఒకళ్ళు మించి ఒకళ్ళు అందంగా తయారయ్యారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నంత బాగా అనిపించారు. తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం మొదలైందండి.
కృష్ణాష్టమికి ఖచ్చితంగా ఉట్టి కొడతారండి. ఆ శ్రీకృష్ణుడు ఉట్టిలో ఉండే పాలు పెరుగు దొంగిలిస్తూ తింటారు కాబట్టి దానికి ప్రతీకగా ఇలా ఉట్టి కొడతారు. ఈ ఉట్టిలో కుండల్లో కూడా పాలు పెరుగు నాణ్యము, కొంతమంది అయితే కొన్ని ఏరియాలో బంగారం కూడా వేస్తుంటారండి. ఇలా వేసి ఉట్టి కొట్టిస్తుంటారు. ఆ ఉట్టి పగలగొట్టిన వారికి ఆ బంగారం బహుమతి కూడా ఇస్తుంటారండి. ఇలా అందరూ ఒక్క చోట చేరి ఏ కార్యక్రమమైనా ఏ పండగైనా జరుపుకుంటే పక్క వాళ్ళతోటి స్నేహపూర్వకంగా బాగుంటారండి. ఒకరికొకరు రాగద్వేషాలన్నీ తొలగిపోతాయండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఒకరికొకరితోటి మాట్లాడుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది కదండి. ఇలా పండుగలు జరుపుకోవడం వల్ల అందరూ ఒక్క చోట చేరడం వల్ల కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు మించి ఉట్టి కొడుతుంటే చాలా సరదాగా అనిపిస్తుందండి. ఉట్టి కొట్టడంలో పోటీ పడుతుంటారు, చాలా సరదాగా ఉంటుంది. ఇలా చిన్నపిల్లలు ఉట్టి కొట్టేయడం కూడా చాలా బాగా అనిపిస్తుంది అండి. కొన్ని ఏరియాలో పెద్దవాళ్ళు కూడా ఉట్టి కొడుతుంటారండి. ఈ ఉట్టి కొట్టడంలో పోటీ పడడంలో ఆ పిల్లలకి ఆనందం వేరేలాగా ఉంటుంది. ఇలా ఉట్టి కొట్టే వాళ్ళ ఆనందం ఒకలా ఉంటే ఆ ఉట్టి లాగే వాళ్ళకి ఇంకొక విధంగా ఆనందంగా ఉంటుందండి. కిందికి వదులుతూ పైకి లాగుతూ చాలా సరదాగా అనిపిస్తుందండి. ఈ విధంగా ఉట్టి కొట్టాలండి. శ్రీకృష్ణుడికి ఈరోజు మనము ఏది చేసినా కూడా ఆయన నామస్మరణ జపము ఏది చేసినా చాలా మంచిదే అండి. ఇలా ఆయన తలుచుకుంటూ ఉట్టి కొట్టడం కూడా ఒక రకంగా ఆయన స్మరణ చేయడమండి. భక్తి ఉండడం ఆయన యందు. ఇలా ఉట్టి పగిలిపోయిందండి. చెప్పాను కదండి, ఆ ఉట్టి కుండల్లో పాలు పెరుగు నాణ్యము ఇవన్నీ ఉంచుతారని. అక్కడ దొరికిన నాణ్యం కానీ ఆ కుండ ముక్కలను కూడా ఇంటికి తీసుకొచ్చుకోవాలండి. అవి ఏం చేయాలన్నది తర్వాత చెప్తాను. ఉట్టి కొట్టిన వాళ్ళకి ఇలా బహుమతి ఇస్తున్నారండి. అలాగే రాధా కృష్ణ వేషధారణ వేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇలా పిల్లలకి చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే గిఫ్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా సంతోషపడతారండి. అవి ఇచ్చేది ఏదైనా సరే అందరికీ పిల్లలందరికీ అందేలాగా చూసుకోవాలండి. మళ్ళీ ఏ ఒక్కళ్ళకి అందకపోయినా పిల్లలు చాలా బాధపడతారండి. అలా మటుకు బాధపడేలాగా చేయకుండా కార్యక్రమం చేసే వాళ్ళందరూ ఇలా అందరికి అందేలాగా చూసుకోవాలండి. చాలా సరదాగా అందరు బహుమతులు తీసుకున్నారు. బహుమతులు తీసుకున్నాక వాళ్ళు చాలా సంతోషించారండి. ఈ విధంగా మా పాపకు కూడా వచ్చింది. ఈ పాప పక్కన పాప అండి, ఇద్దరు చాలా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళిద్దరు ఫోటోలు కూడా ఈ విధంగా తీశానండి. తర్వాత అక్కడ ప్రసాదం కూడా పంచారండి. అవన్నీ అయిపోయినాక ఈ నలుగురు పిల్లలు మాత్రం కొంచెం డ్యాన్స్ చేస్తామని పాటలు పెట్టించుకున్నారండి. వాళ్ళకి వచ్చినా రాకున్నా కూడా డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్స్ చేయడం కూడా అదే నాట్యం కూడా ఒక కళేనండి. ఆ శ్రీకృష్ణునికి నాట్యమన్నా సంగీతం అన్నా ఏనుగానమన్నా చాలా ఇష్టమండి. మన పిల్లలకి ఆ నాట్య కళలు ఏ ఒక్కటి వచ్చినా ప్రదర్శింపచేయండి. ఆయన దగ్గర పాడుకుంటే కూడా చాలా మంచిదండి. పాటలు పాడుతూ స్తుతిస్తుండాలి. మనం ఈరోజు తెలిసి తెలియక కుండా కూడా ఆ శ్రీకృష్ణుని నామ జపం చేసినా కూడా కోటి జన్మంలో ఉండే పాపాలన్నీ తొలగిపోతాయండి. కృష్ణ వందే జగద్గురు అంటే శ్రీకృష్ణ పరంధామ అనుకుంటూ ఆయన్ని ఈరోజు నామస్మరణ చేయాలండి. అలాగే కృష్ణాష్టమి రోజు ఆ శ్రీకృష్ణుని జననం కూడా గురించి తెలుసుకోవాలి. ఆ జననంలో ఆయన దేవుడయ్యిండి కూడా ఒక మానవుడిగా ఎన్ని కష్ట సుఖాలు అనుభవించాడో అవన్నీ మనం తెలుసుకోవాలి. అది మన పిల్లలకు కూడా తెలియచేయాలండి. మన పండుగల ప్రాముఖ్యత, మన హిందూ ధర్మం గురించి చిన్నప్పటి నుండే పిల్లలకి నేర్పించాలండి. ఖచ్చితంగా చిన్నప్పటి నుండే చెప్పడం వల్ల వాళ్ళు పెద్ద అయినాక తెలుసుకుంటారండి. అలాగే ఈ విధంగా నాట్యం చేస్తున్నారు. ఈ సాంగ్ కూడా బాగా తెలిసినదేనండి. ఆ శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన సాంగ్ ఆ గోపికలమ్మలు చేస్తున్నారు. అదేంటో కూడా మీరు కనుక్కుంటే కామెంట్స్లో నాకు చెప్పండి. చాలా సరదాగా పిల్ల గడిపారండి నాట్యం చేస్తూ. ఇలా మేము ఒక కొంచెంసేపు అక్కడే గడిపామండి. తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చినాక నేను ముందే చెప్పాను కదండి, అక్కడ దొరికిన నాణ్యములు కుండ ముక్కలు ఇంటికి తీసుకొచ్చుకోవాలని. అది ఏం చేయాలో ఇప్పుడు చెప్తున్నాండి. నాకు ఫస్ట్ టైం అయితే నాణ్యం దొరికిందండి, ఇంతకుముందు ఎప్పుడూ దొరకలేదు. దీన్ని శుభ్రంగా కడిగి ఆ నాణ్యాలు ఒక బట్టలో మూట కట్టి బీరువాలో దాచుకోవాలండి. ఈ మటుకు వాడకూడదు. అలా దాచుకోవడం వల్ల మనకు అభివృద్ధి కలుగుద్దని నమ్మకం అండి. అలాగే అక్కడ ఇచ్చిన గిఫ్ట్ కూడా మీకు చూపిస్తున్నానండి. మా పాప ఓపిక పట్టలేక అప్పుడే ఓపెన్ చేసి చూసిందండి. అది మీకు చూపిస్తున్నాను. అందులో చిన్ని కృష్ణుడు వెన్న తింటున్న కృష్ణుడు బొమ్మ ఉందండి. ఈ కృష్ణాష్టమికి ఈ చిన్న కృష్ణుడు కూడా మా ఇంటికి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి, చూడడానికి ఎంత ముద్ద మనోహరంగా ఉండో, రెండు కన్నులు సరిపోవటం లేదండి. ఆ శ్రీకృష్ణుడు చాలా అందంగా అనిపించాడు కదండి. అలాగే అక్కడ నుండి తీసుకొచ్చిన కుండ ముక్కను కూడా ఏం చేయాలో చూపిస్తున్నా అండి. ఇలా ధాన్యంలో అంటే బియ్యంలో కానీ వడ్ల దగ్గర కానీ అక్కడ ఈ కుండ ముక్కను ఉంచుకోవాలండి. ఇది లాస్ట్ ఇయర్ కుండ ముక్క అండి. ఇప్పుడు ఇది తీసేసి కొత్తగా తెచ్చుకున్న కుండ ముక్కను వేసుకోవాలి. మనం ప్రతిసారి కొత్త బియ్యం బస్తా కొంటుంటాం కదా, ఆ ముక్కను పక్కన పెట్టేసుకొని మళ్ళీ బియ్యం తెచ్చుకున్నాక అందులో వేసుకోవాలండి. ఇది కృష్ణాష్టమికే కదండి, వినాయక చవితికి కూడా ఉట్టి కొడుతుంటారు. అక్కడ దొరికిన కుండ ముక్కనైనా ఇలా ధాన్యంలో ఉంచుకుంటే మన ఇంట్లో ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదని నమ్మకం అండి. మనం ఎందులైనా ఉంచుకోవచ్చు. అలాగే మా మేనల్లుడు కృష్ణ వేషధారణలో ఉన్న ఫోటోలు కూడా కొన్ని చూపిస్తున్నాండి. చూడండి ఎంత దొంగ కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో.
అలాగే కొంతమంది ఫోటోలు కూడా చూపిస్తుండే. ఇలా మన ఫోటోలు సేవ్ చేసుకోవడం వల్ల పెద్దయినాక వాళ్ళకి చూపించడం వల్ల చాలా సరదాగా సంతోషంగా ఉంటారండి. ఖచ్చితంగా మనం ఇలా ఫోటోలు సేవ్ చేసుకోండి. ఇలా మెమొరీస్ ఉంటే ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటామండి. నేను ఈ విధంగా ఈ కృష్ణాష్టమి పండుగను జరుపుకున్నానండి. మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన పండుగల గురించి వాళ్ళు కొంచెం తెలుసుకున్న వాళ్ళు అవుతారని అనుకుంటున్నా. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video. Subscriber చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.